హలో అండి, అసలే వేసవికాలం, ఎండలు కూడా మండిపోతున్నాయి కాబట్టి చల్ల చల్లగా ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్ చేసుకొని తాగండి. బాడీకి కూడా చాలా హాయిగా ఉంటుంది. ముందుగా అయితే ఒక బౌల్లో 5-6 జీడిపప్పులు, 3 వాల్నట్స్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఓ 4 టేబుల్ స్పూన్లు పెసలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పెసలు ఎంత బాగా ఫ్రై అయితే జ్యూస్ అంత టేస్ట్ బాగుంటుంది. కాబట్టి పెసలు మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పెసల్ని 2-3 సార్లు బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా కడిగి పెట్టుకున్న పెసలు, దాంతోపాటు ఒక అరకప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ ఇలైచీ పౌడర్, పావు కప్పు బెల్లం తురుము, ఒక గ్లాసు వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం తురుము అనేది మీరు ఎంత స్వీట్ అయితే తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాంట్లో ముందుగా మనం నానబెట్టుకున్న జీడిపప్పు వాల్నట్స్ వేసుకుని ఒక పావు కప్పు వాటర్ పోసుకుని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి క్లాత్తో వడకట్టుకోండి. వచ్చిన పెప్పిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మళ్ళీ వడకట్టుకోండి. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లో 2 ఐస్ క్యూబ్స్, ముందుగా వడకట్టుకున్న జ్యూస్, అలాగే 4-5 ఐస్ క్యూబ్స్, ఒక స్పూన్ నానబెట్టిన సబ్జా గింజలు వేసుకోండి. అంతే, వేసవిలో బాడీకి హాయినిచ్చే మూంగ్ బీన్ జ్యూస్ రెడీ అయిపోయినట్టే. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.